హలో అండి, నమస్తే. ఈరోజు మనం కరకరలాడే banana chips ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా రెండు అరటికాయలు తీసుకుని దానిపైన ఉన్న తొక్కను మొత్తం గీకేద్దాం. తర్వాత ఆ రెండు అరటికాయల్ని పల్చగా స్లైసెస్ లాగా కట్ చేసుకుందాం. చాలా పల్చగా కట్ చేసుకోవాలి స్లైసెస్ అనేవి. అప్పుడే ముక్కలు కూడా బాగా ఫ్రై అవుతాయి పల్చగా ఉన్నప్పుడే. ఈ ముక్కలన్నిటిని వాటర్లో వేసుకుందాం. వాటర్లో వేసుకుని కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకుందాం. ముక్కలు వాటర్లో వేయడం వల్ల ముక్కలు బ్లాక్ కలర్లో అవ్వకుండా ఉంటాయి. బయట ఉంచితే బ్లాక్ కలర్లో అయిపోతాయి. సో అందుకే వాటర్లో వేసుకున్నాం. తర్వాత స్టవ్ మీద కొంచెం ఆయిల్ పెట్టి హీట్ అయ్యాక, బాగా హీట్ అయిన తర్వాత ఈ ముక్కలన్నీ దాంట్లో వేసి బాగా ఫ్రై చేసుకుందాం. అలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకున్నాక పక్కకు తీసుకుందాం. అలాగే మిగతా ముక్కలన్నీ కూడా ఫ్రై చేసుకుని పక్కకు తీసుకుందాం. తర్వాత ఆ ముక్కల్లో కొంచెం కారం, అలాగే కొంచెం సాల్ట్, సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకున్నాక ముక్కలన్నిటిని పైకి కిందకి బాగా కలిసేలాగా, సాల్ట్ కారం బాగా పట్టేలాగా కలుపుకుందాం. అంతే, రెడీ అయిపోయినాయి banana chips. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయి. ఈసారి మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. Thanks for watching.